ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి ఇతగాడికి నలుగురు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. నలుగురిని తీసుకుని వెళ్లి నది దగ్గరికి వాళ్ళని తోసేసి ఇతగాడు కూడా దూకి ప్రాణాలే తీసుకున్నాడు. ఇలా ఎందుకు చేశాడంటే నలుగురు పిల్లలు ఉన్నప్పటికీ కూడా అతగాడి భార్య ఎవరినో ప్రేమించిందంట. ప్రేమించింది సక్రమంగా ఉండకుండా అతడితో పాటి లేచిపోయిందట ఎక్కడికో. ఇది తెలుసుకున్న తర్వాత ఇతగాడికి బాధ వేసి వాళ్ళ పిల్లలతో మీ అమ్మ ఇలా చేసింది కాబట్టేసి మీ ప్రాణాలు తీసి నేను కూడా తీసుకుంటూ ఉన్నానని చెప్పేసి ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ అయితే చేశాడు ఈ దొర. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే మనకు కాళ్ళకు వేసుకున్నటువంటి చెప్పులు అరిగిపోతే ఏం చేస్తాము? పారేసి కొత్తవి కొనుక్కుంటాం. ఎప్పుడైనా కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఇలా ఇటువంటి పనులు చేసేటటువంటి వాళ్ళు కనుక ఉన్నట్లయితే వీధి కుక్కతో సమానంగా చూసి విడాకులు ఇవ్వడము, లేదంటే గన బయటికి నెట్టేయడము చేసి సక్రమంగా పిల్లల్ని చూసుకోవాలి తప్ప అన్యం పుణ్యం ఎరగనటువంటి పిల్లల్ని ఈ విధంగా ప్రాణాలు తీస్తే ఏమిటబ్బా లాభము? తను కాకపోతే ఇంకొకరు. ఏంటి లైఫ్ అంటే భార్య మాత్రమేనా, పిల్లలు కాదా? పెళ్లి చేసుకునేటటువంటి ప్రతి ఒక్కడు కూడా ఆలోచన చేయాలి.